Sir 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 please sir, కొంచెం టైం ఇవ్వండి సార్, ఇన్స్టాల్మెంట్స్ కట్టేస్తాను. చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాం. మెస్ క్లోజ్ చేస్తే అందరం రోడ్డు మీద పడిపోతాం సార్, ప్లీజ్ సార్.
చూడమ్మా, నేను ఈ సీల్ వేయడంలో చాలా స్పెషలిస్ట్ ని. మీలాంటి వాళ్ళ ఏడుపులు విని విని ఈ చెవులు చాలా స్ట్రాంగ్ అయిపోయాయి. ఇక మీ ఏడుపులు నేను పట్టించుకోలేను. డబ్బులు తీసుకురామ్మా, డబ్బులు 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 డబ్బులు.
ఇదే మంచి అవకాశం, మళ్ళీ హీరోయిజం ప్రూవ్ చేసుకునే బంపర్ ఆఫర్. మ్యాటర్ని సింగిల్ హ్యాండ్లో డీల్ చేస్తా బావా, నువ్వే నెంబర్ వన్ అని అనిపించుకుంటా. ఒరేయ్, నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ తాళం కప్పు మీద ఈ సీలు గుద్దెలరా. హలో
నేను మగోణ్ణి.
రే, ఏంట్రా హీరోయిజం చూపిస్తున్నావు? సినిమాలో ఉండేది ఒకే హీరో, ఇది మల్టీ స్టారర్ కాదు. సీలేమంటే వేసేస్తావా? పెద్ద మొండి బత్తాయిలా ఉన్నావే. రాడ్డేదిరా రాడ్డేది? ఈ సిచ్యువేషన్ కావాల్సిన బత్తాయి కాదు, రాడ్డు వెతుకో.
బావా ఆగు బావా, ఏం చేస్తున్నావు?
శైలు నన్ను ఆపుకో. ఉల్లిపాయలు లేవు ఏంట్రా బిల్డప్లు?
ఏయ్, చొక్కా పట్టుకున్నాడ, వదలా వదలా వదలా.
అయ్యో
హలో,
హలో కృష్ణ గారు,
నువ్వు బాండ్రా బాండ్రా
కొంచెం
సరదాండి సార్, చొక్కా పట్టుకుంటా
దాటేది
టైం ఇవ్వండి సార్, అప్పు చేసాను
చొక్కా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కట్టేస్తాను సార్.
ఏంటమ్మా నీకు ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఇంకా టైం కావాలంట?
ఇదిగో నువ్వు నువ్వు
బావా నువ్వు ఆగు. పోలీస్ డ్రెస్లో వచ్చారేంటి?
బ్రో, సూపర్ టైమింగ్లో వచ్చేసావు. ఇంత షార్ట్ పీరియడ్లో డ్రెస్, నేమ్ బోర్డు, ఆస్కార్ దగ్గరలో, పైగా గన్ను.
డమ్మి డమ్మి.
బయటికి చెప్పకు.
సార్ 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 మీరు టైంకి వచ్చారు సార్. వీళ్ళు ఇన్స్టాల్మెంట్లు కట్టట్లేదని మా డ్యూటీ మేము చేస్తుంటే వీడు నా చొక్కా పట్టుకున్నాడు సార్. వీడిని పోలీస్ స్టేషన్లో వేసి కుమ్మేయండి సార్.
ముందు వెళ్ళి సీల్ తీయండి, తర్వాత మాట్లాడుకుందాం.
సార్ తప్పు వీళ్ళదైతే
బాబ్జీ గారు చెప్తే మనం ఆ పని చేయాల్సిందే. వాళ్ళు డబ్బులు కట్టపోతే నాది బాధ్యత. మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు వెళ్ళి తీసేయండి.
మిమ్మల్ని కాకపోయినా మీ డ్రెస్కి రెస్పెక్ట్ ఇస్తున్నాను సార్. అసలు వీళ్ళని కోర్టుకి ఇచ్చాలి సార్.
ఏ చల్ బే, సబ్ అదాలత్ మీద దేఖ్తే చల్ చల్.
ఆ దేఖలే, సీల్ తీసేయండి తీసేయండి.
ఇచ్చేదవా ఫేక్ డ్రెస్ చూసి భయపడిపోయాడు. శైలు చూసావా, నార్మల్ కృష్ణని తీసుకొచ్చి పోలీస్ ఆఫీసర్ చేసి ప్రాబ్లం మొత్తం సాల్వ్ చేశా. అది హీరోయిజం అంటే తెలిసింది కదా. ఎవరమ్మా అక్కడ?
మళ్ళీ వాళ్ళు మీ దగ్గర రాకుండా నేను చూసుకుంటాను. ఓకే,
చాలా thanks అండి.
ఇదిగోండి ఫుల్ అండ్ ఫైనల్ పేమెంట్. మళ్ళీ మీరు వాళ్ళ దగ్గర రాకూడదు, తీసుకోండి.
ఏంటి షాక్ అయ్యారా? సార్కి జాలి ఎక్కువ, నీ జాబ్కి ఎదురవుతుందని మొత్తం క్లియర్ చేశారు.
బ్రో ఎలా ఉంది సీను?
సీనా?
మనమే రాసుకున్నాం.
చెప్పా, ఒక హీరోనే సీన్ రాసుకోవడం ఫస్ట్ టైం చూస్తున్నాను sir. You are multi vitamin fellow.
ray Multi vitamin కదరా, మల్టీ టాలెంటెడ్.
యా, నా మరదలు రాగానే I love you చెప్పాలి.
ఇప్పుడు నేనేం చేయాలి బ్రో? ఓ
కట్ చేస్తే క్లాప్స్ కొడుతూనే ఎంట్రీ ఇచ్చి శైలుకి క్లాస్ పీకుతాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే రోజుకొకటి ఇలాగే ప్రపోజల్ చేస్తాడని క్లోజ్ షర్ట్ పెట్టి వార్నింగ్ ఇస్తాను. దాంతో నా శైలు కంగారు పడిపోయి నేను ఎక్కడ మిస్ అవుతానని చెప్పి ఇదిగో ఇలా చేపట్టుకుని యూరోప్ సాంగ్ లీడ్కి.
ఏ బ్రో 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 చెప్పడానికి బానే ఉంది బ్రో, కానీ నేను ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసి కొన్ని యుగాలు అయిపోయింది.
ఏంటయ్యా ఇది, ఈయన చెప్పగానే ఓకే అంటున్నట్టు? ఈ అమాయకమైన ఫేస్తో ఎవరైనా I love చెప్తే యాక్సెప్ట్ చేస్తారా? అందుకే నేను నిన్ను సెలెక్ట్ చేశాను. ఇప్పుడు నువ్వు కనుక వెళ్ళలేదనుకో నా భర్త మీద ఒట్టే.
ఏ పత్తా మీద మాత్రం కొట్టొద్దు, జాగ్రత్తగా జేబులో పెట్టుకో.
అలాగే అలాగే బ్రో, అదిగో నా మరదలు. ఆ దైవత్వం తను ఏ మేరా దిల్ కా ధడకన్ హై. ఏంటిది ఈ తన్మయత్వం ఏంటి? మ్యాటర్ కొంచెం డెప్త్లోకి వెళ్తున్నట్టుంది. ఏంటి బ్రో డైరెక్ట్ గా చూసేస్తున్నట్టు పైనుంచి కిందాక? ఏదైనా డెప్త్ లోకి నేను తీసుకోవాలి, నువ్వు కాదమ్మా. వెళ్ళి చెప్పేసి వచ్చే.
All the best sir.
ఏంటండి సడన్ గా ఇక్కడ ప్రత్యక్షమయ్యారు?
ఈ సారీలో చాలా బాగున్నారండి, మీ ఫాదర్ కొనిచ్చారా?
ఆ మాట చెప్పడానికే వచ్చారా?
ఏంటే ఇది, ఇంత చెప్పా కూడా ఇండైరెక్ట్ గా డీల్ చేస్తాడేంటి?
అంటే అందరూ మీలాగా డైరెక్ట్గా డీల్ చేయలేరు కదా సార్, కొంచెం స్క్రీన్ ప్లే అవసరం.
నాపై మీ ఒపీనియన్ ఏంటి?
మీకేంటండి బంగారం, మిమ్మల్ని చేసుకోబోయే అమ్మాయి చాలా అదృష్టవంతురాలు.
బ్రదరు, మరదల నోటంటే కూడా డైలాగ్ బెటర్మెంట్ వర్షం వచ్చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ, మీరు బలి పడతారు సార్.
బత్తాయా మజాకా?
ఆ అదృష్టవంతురాలు మీరే ఎందుకు కాకూడదు? నేను ఇలా అడగకూడదు, బట్ నా మనసులో ఉన్న ఫీలింగ్ చెప్తున్నాను. నాకు మీరంటే చాలా ఇష్టం.
ఏం జీవిస్తున్నాడయ్యా, నంది నేషనల్ అవార్డు రెండు దాటిపోయాడు.
కన్ఫర్మ్.
మీ మనసు పంచుకొని మీకు ఇష్టమైనప్పుడే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అది మీకు అభ్యంతరం లేకపోతేనే.
సూపర్, అది సంగతి. మన పెళ్ళి ఇంకా లేట్ అయిందనుకో ఇలా ప్రతి ఓడు ప్రపోజ్ చేసుకుంటూ పోతాడని నీకు ప్రాక్టికల్గా చూపించాలని బ్రోతో చిన్న డ్రామా ఆడించాను. ఏం చేసావు బ్రదర్, నీ ఎక్స్ప్రెషన్ ఏంటి, నీ మాడ్యులేషన్ ఏంటి, ఆల్మోస్ట్ నేనే నమ్మలేకపోయాను. You did very good job, keep it up. ఎలా చేశాడు?
స్వామి శరణమయ్యప్ప.
ఏమైంది బ్రదర్?
చెంప పగిలింది. నిన్ను వన్ వీక్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. మొన్నటికి మొన్న రౌడీ వెధవలు కామెంట్ చేస్తే చెల్లిని తీసుకెళ్లి మరీ వాళ్ళని రెచ్చగొట్టావు. టైంకి ఈయన అక్కడున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆడపిల్ల అల్లరిపాలైపోయేది నీ వల్ల. నిన్న నేను లోన్ కట్టగా తప్పు నాదైతే రెచ్చిపోయి బ్యాంక్ మేనేజర్ని కొట్టావు. టైంకి ఈయన పోలీస్ డ్రెస్ లో వచ్చి చెక్ ఇచ్చి మమ్మల్ని కాపాడారు కాబట్టి సరిపోయింది, లేకపోతే మనందరం జైల్లో ఉండేవాళ్ళం నీ వల్ల.
ఇవన్నీ ఈయన నా ముందు హీరో అవ్వాలని చేయలేదు, నా మీద జాలి చూపించి చేశారు. జాలి చూపించేవాడు ప్రేమిస్తాడు. ఏయ్ ఇటు చూడు, నీలా పెళ్లి చేసుకోవడానికి నాటకాలాడు.
ప్రేమ
కృష్ణ గారు, మీకు నేనంటే ఇష్టమని ఈరోజు గుళ్ళో చెప్పారు. అది నా గుండెల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా ఈ గుండె ఈ జన్మకి మిమ్మల్ని ప్రేమిస్తుంది. పదండి.
ఎక్కడే ఎక్కడే మీ అక్క? ఏమనుకుంటారు?
ఏమిట్రా ఈ ఆవేశం?
ఫోన్లే కదని మనిషిని పరిచయం చేస్తే మ్యాచింగ్ చేసుకుంటారా? బిజినెస్ చేసుకుని బాగుపడతారనుకుంటే బ్యాక్ డోర్ నుంచి అల్లుడు చేసుకుంటారా?
What is this బావా, సరిగ్గా చెప్పు.
ఇంకా ఎందుకు బావాని పిలుస్తావు? ఆ టైటిల్ వాడి పేరు మీద రిజిస్టర్ చేశారు కదా. పైగా మీ అక్క నేను ఆయన్నే ప్రేమిస్తున్నానని తెగే చెప్పేసింది.
ఒరేయ్, అది అలా అన్నదంటే ఏదో బలమైన కారణం ఉంటుందిరా.
ఎందుకుండదే, నాకన్నా అందగాడు, పైగా ఘర్షణ సినిమాలో వెంకటేశ్వర ఉంటాడు. పెద్ద సౌండ్ పార్టీ, లటుక్కుని దొరికాడని పుట్టుకుని బొట్లెట్టేసింది. ఇప్పుడు సచ్చుదో పుచ్చుదో కాయ కొన్నాక అడ్జస్ట్ అయి తినాలే కానీ తొన బాలేదు, తొక్క బాలేదు, రంగు బాలేదని పడేసుకుంటావేంటి?
ఒరేయ్, అలా గట్టిగా అరవకురా, చుట్టుపక్కల వాళ్ళు వింటారు. ఇప్పటికే ఈ ఇల్లు అల్లరి పాలైపోయిందిరా.
కొత్తగా అలరపాలు అవటానికి ఏముంది? తెలియని వాళ్ళకి నేనే చెప్తా. ఏమండి అమారే గర గరికి కహానీ సును. అది వచ్చాక చెప్పండి, ఆ బాబు బంగారం కాదు ఈ బాబు బంగారం అని. పెళ్లి మూడు ముళ్ళు ఏడు అడుగులు ఈ ఫార్టీ ఇయర్స్ బత్తాయి తోటి. కాదని ఏదైనా డ్రామాలు ఆడారనుకో, ఆరు అడుగుల గోతులు అదైనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఇది ఫిక్స్. ఇంపాక్ట్ కోసం వాడా.
ఏమైంది డాక్టర్?
హార్ట్ అటాక్. హార్ట్లో త్రీ హోల్స్ బ్లాక్ అయ్యాయి. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి.
మరి చేయొచ్చు కదా డాక్టర్?
ఆవిడ వాళ్ళ అబ్బాయి రావాలంటుంది. అతను వస్తేనే ఆపరేషన్ చేయించుకుంటానంటుంది. అర్జెంటుగా అతను పిలిపించండి.
శైలు, నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా చెప్పు? ఏం కాదు, నేను చెప్తున్నా కదా. తొందరగా మీ నాన్నగారికి ఫోన్ చేయి. ఆలస్యం అయిందంటే బామ్మకే ప్రమాదం. పద, ముందు ఫోన్ చేద్దాం.
I T officer Narayan ని వాళ్ళ కలీగ్ కేఎల్ఎన్ శాస్త్రి మర్డర్ చేసి ఫరారైపోయాడు. ఎంత వెతికినా దొరకడం లేదు.
ఏంటి సార్ ఇంత దారుణంగా చంపేశాడు? వాడికి జాలి దయలేవా? వాడు మనిషా మృగమా?
వీడే ఆ మృగం. ఈ కేసు నువ్వు టేకప్ చేయాలి కృష్ణ. అతను ఎక్కడున్నాడో ఖచ్చితంగా వాడి పెద్ద కూతురు శైలుకు తెలుసు. ఎబ్స్కాండ్ అయ్యాక తనతో ప్రాపర్గా టచ్లో ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీని మన వాళ్ళు బాగా అగ్రెసివ్గా ఇంటరాగేట్ చేసేటప్పటికి పోలీసులంటే భయపడి ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా ట్రై చేశారు. నువ్వైతే వాళ్ళని పోలీసులా కాకుండా జాలి చూపించి డీల్ చేస్తావని ఈ కేసు నీకు అప్పగిస్తున్నా.
ఏంటమ్మా ఇది? నేను లేకుండా ఆపరేషన్ చేయించుకోనంటే ఎలాగా?
పోనీలే, ఇలాగైనా నిన్ను చూశాను, నాకదే చాలరా. ఇంక బతికినా చచ్చినా పర్వాలేదురా.
అమ్మా నీకేం కాదమ్మా, నీకేం కాదు.
ఇంకా ఎన్ని రోజులు నాన్న మనకి నరకం?
ఇందులో పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందుకే నేను బయటికి రాలేకపోతున్నాను. నేను గనక పోలీసులకు దొరికితే నన్ను జైలుకు పంపించడం ఖాయం. అప్పుడు జైల్లోనే ఊరేసుకుని చావటం తప్ప వేరే దారి లేదు.
ఏంటి నాన్న మాటలు? నువ్వు లేకుండా మేము ఎలా ఉండగలం?
కన్న కూతుళ్లకు మంచి చదువు చెప్పించలేకపోతున్నానని, ఒక్క కూతురు కూడా పెళ్లి చేయలేకపోయానన్న బాధ భరించలేకపోతున్నాను.
మాకేం పర్లేదు నాన్న, ఓ మంచి వ్యక్తి మాకు తోడుగా ఉన్నారు, కృష్ణ గారని. మమ్మల్ని నువ్వు చూసుకుంటున్నట్టే చూసుకుంటున్నారు నాన్న. ఆయన ఉండగా మాకే లోటు రాదు నాన్న.
అవునరా, అతను నిజంగానే దేవుడ్రా.
నా వల్ల కాదురా. ఆయన చూస్తుంటే గుండెలో దుఃఖం ఆగట్లేదురా. పాపం ఆ పెద్ద ఆయన వాళ్ళ దగ్గర నుంచి ఎలా దూరం చేస్తానురా? నేను అరెస్ట్ చేయలేనురా. ఏదైతే అదే అవుతుంది.
You are under arrest. దొరికేశావు.
నన్ను ఎవరనుకుంటున్నావు? Police, circle inspector of police. అడుగో ఏసీపీ కృష్ణ, క్రైమ్ బ్రాంచ్. ఏంటా చూపు? ఇదంతా ఆయన స్కెచ్చే. నిన్ను లైన్లో పెట్టి లవ్లో పడేసింది <laughs> ఈయన్ని పట్టుకోవడం కోసమే. మీ నాన్నను పట్టుకోవడానికి ఎన్ని స్కెచ్లు వేసామో మేము తెలుసా నీకు? నీ బావను అడ్డం పెట్టుకుని నిన్ను పరిచయం చేసుకుని నీకు హెల్ప్ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి మీ ఫ్యామిలీకి దగ్గరైంది మీ నాన్నను పట్టుకోవడం కోసమే. మీ నాన్న బర్త్డే రోజు మీ బావ చేత కేక్ పంపించి మీ చేత ఎక్కువసేపు ఫోన్ మాట్లాడించింది మీ నాన్నని ట్రేస్ అవుట్ చేయడం కోసమే. నువ్వు లవ్లో పడ్డాక నిన్ను గుచ్చుగుచ్చి మీ నాన్న గురించి అడిగింది నీకు హెల్ప్ చేయడానికి కాదు, ఈయన్ని క్యాచ్ చేయడం కోసమే. ఫైనల్గా మీ బామ్మ బీపీతో పడిపోతే హార్ట్ అటాక్ అని డాక్టర్తో చెప్పించి మీ నాన్నని ఇక్కడికి రప్పించింది మా ఏసీపీ కృష్ణే. అరెస్ట్ చేసింది మాత్రం మనమే. ఆ క్రెడిట్ మొత్తం నాకే.
సార్, పిచ్చోడు కాల్చినా కాల్చేస్తారు సార్. వెళ్దాం పదండి సార్. ప్లీజ్ సార్, పదండి సార్, ప్లీజ్ ప్లీజ్.